ఎందుకు లేచినావు? ఈరోజు హాలిడేనే కదా, లేవమన్నా లేవవు కదా.
లేచిన ఉత్తిగానే.
పో పడుకోపో. పడుకోవా? హాలిడే రోజు ఎంత లేపినా లేవు లేవు, 10, 11 అయినా లేవవు.
దుమ్ము అయింది చూడు.
ఇంతకు ముందే ఊడ్చిందే.
అయితే ఎంత దుమ్ము దుమ్ము అయింది చూడు.
నువ్వే తిరుగుతున్నావు అక్కడ ఇక్కడ. నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. హాలిడే ఉన్న రోజు అసలు లేవనే లేవదు. లేచింది ఓకే, లేచిన నుంచి ఊడవడము, ఇల్లు క్లీన్ ఉంచడము, సదరడము, అసలు ఎక్కడ థింగ్స్ అక్కడ పెట్టేసేయడము, ఇదే పని చేస్తూనే ఉంది డే అంతా. ఎందుకు అని అడిగితే ఏం చెప్పట్లేదు. నాకు తెలిసి ఏదో స్ట్రాంగ్ రీజనే ఉండే ఉంటుందిలేండి.
హాల్ ఒక్కటి నీట్గా ఉంటుంది.
ఆ బెడ్రూమ్ పిచ్చికైనా సరేనా?
ఇట్లా ఎడబడతాడు వేయకుండి నీట్గా ఉంచండి.
డైలీ ఇల్లు నీట్గా ఉంచమని నేనే బ్రతిమలాడతా, అలాంటిది ఈరోజు నాకు ఎలా తిడుతుందో చూడండి.
ఇల్లు చూసినావా?
తూడ్చినా.
మళ్ళీ చూడు, ఇగో ఎట్లా పిచ్చి పిచ్చి ఎట్లా అయిందో చూడు, మరకలు మరకలు.
నాకు వేరే పని లేదనుకుంటున్నావా? డబల్ డబల్ వర్క్ చెప్తున్నావు ఈరోజు.
మళ్ళీ చూడు ఎట్లా గట్టిగా ఉంది ఇల్లు, నీట్గా ఉంచు ఈ రోజు ఒక్క రోజన్నా. నేనేమో చూసుకుంటా.
నేను ఆల్రెడీ తూడ్చానని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ స్టిక్ తెచ్చుకొని మళ్ళీ తుడుస్తూనే ఉంది. ఎందుకు అని అడిగితే మాత్రం రీజన్ చెప్పట్లేదు. బురద అయిపోతుంది, మొత్తం పాడైపోతుంది.
ఏం కాదు, మంచిగా.
చేసే.
స్టిక్తో కాదు మమ్మీ, బట్టతో తుడిస్తే నీట్గా అవుతుంది. నేను ఆ మాట అనేసరికి మా అమ్మ చూసిన లుక్కి నేను అక్కడికి వెళ్ళి జంప్ అయిపోయినా. టేబుల్ మీద పిచ్చి పిచ్చి పెట్టకు.
ఎవరినైనా లంచ్కి పిలుస్తున్నావా? చెప్పొచ్చు కదా మరి, మేము వంట చేయాలి కదా.
చెప్తా, టైం ఉన్నప్పుడు చెప్తా.
ఏం టైం? పొద్దున్న లేచి నుంచి పిచ్చి పట్టిందా నీకు? అన్నీ క్లీన్ చేసుకుంటూ కూర్చున్నావు.
వీటి మీద మ్యాథ్స్ ఉంటాయని.
తీసి పెట్టిన అవి ఇప్పుడు లేవు.
అబ్బా తీసే మమ్మీ,
ఎవరు వస్తున్నారు ఏందో చెప్తే తీస్తా.
తర్వాత చెప్తా.
పో.
అయ్యో, ఈ కట్టెలు వేసేసే మొత్తము.
నాకు ఫుల్ వర్క్ ఉంది, చేసిన పనే డబల్ డబల్ చేపియకు నాకు ఈరోజు, చెప్తున్నా నేను.
ఈ ఒక్క రోజే మమ్మీ, రేపు డబల్ చేసినా ఒక్కసారి కూడా చేయకుండా ఏమన్నా. ప్లీజ్ ఈ ఒక్క రోజు డబల్ డబల్ పని చేయి మమ్మీ.
ఎందుకు?
ఎందుకంటే అందుకే నేను చెప్తా కదా నీకు.
హాలిడే వస్తే టీవీ ముందు నుంచి అయితే అస్సలు లేవదు. ఈరోజు కూడా టీవీ ముందు కూర్చుంది కానీ టీవీ మాత్రం ఆన్ చేసుకోలేదు. సైలెంట్గా అన్నీ సదిరేసి సోఫాలో కూర్చుండిపోయింది. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఈరోజు ట్యాబ్ కానీ మొబైల్ చూస్తాను కానీ అసలు ఏమీ అడగట్లేదు. ఇవన్నీ ఏంటి అసలు?
ఇవి ఏంటి? ఇది బూస్ట్, ఇది కాఫీ, ఇది ఇవన్నీ బిస్కెట్లు.
ఎవరు వస్తున్నారో చెప్పొచ్చు కదా.
తర్వాత చెప్తా, ఆగు, ఇంకా నా గిఫ్ట్ ప్యాక్ చేయాల్సిన టైం ఉంది.
గిఫ్టా?
వాడు చూస్తాడు, వాడు రాని లోపల.
ఏం చేస్తున్నావు?
చూడు నువ్వే.
చెప్తావా చెప్పవా?
చెప్ప.
ఆ?
చెప్ప.
చెప్పకపోతే నేను అన్ని పిచ్చి పిచ్చి చేస్తా హాల్ మొత్తం.
వద్దు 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 వద్దు.
మరి చెప్పు.
చెప్పాలా? అదే టీచర్స్ ఇంటికి వస్తారు.
మరి అదేదో ముందు చెప్పొచ్చు కదా నాకు.
నువ్వు ముందు చెప్తే నా మీద అన్ని కంప్లైంట్స్ అవన్నీ ఆలోచించుకొని చెప్తావని.
అట్లనా? ఇప్పుడు చెప్పాను అనుకుంటున్నావా?
నేను గుడ్డుగల్లా ఉంటా, టీవీ చూడు అని చెప్పాలి మమ్మీ నువ్వు.
అట్లనా? ఎందుకు చెప్పాలి?
ప్లీజ్ మమ్మీ, ప్లీజ్ మమ్మీ, చెప్పు మమ్మీ.
నేను అబద్ధాలు చెప్పా.
ప్లీజ్ మమ్మీ, కాలు పట్టుకుంటా మమ్మీ. కావాలంటే ఇప్పటి నుంచి నిజంగా గుడ్డుగల్లా ఉంటా. Please mummy, please.
వాళ్ళు పోగానే నీ నిజస్వరూపం చూపిస్తావు.
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ, వద్దు mummy, please mummy, please mummy.
ఇవి ఎందుకు?
టీచర్లకి గిఫ్ట్.
తయారు చేస్తున్నావా?
ఇంకొకటి అయ్యింది.
ఏంటి మీ టీచర్స్కి ఇస్తావా ఇట్లా?
వీడిని మాత్రం బయటికి రానియకు మమ్మ, వరుతాడు, టీచర్లతో మాట్లాడియనే నీయడు.
ఫైనల్లీ నాకు ఇప్పుడు అర్థమైంది వాళ్ళ టీచర్స్ ఇంటికి వస్తున్నారని. సో హోమ్ పేరెంట్ మీటింగ్ అనమాట, వాళ్ళ స్కూల్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. అందుకే మార్నింగ్ నుంచి ఇలా అన్నీ సదిరేస్తుంది. టీవీ ఫోన్స్ అడిగితే మళ్ళీ టీచర్ కంప్లైంట్ చేస్తానని అలా సైలెంట్గా కూర్చుంది టీవీ చూడకుండా.
మా టీచర్స్ వచ్చారు, మీటింగ్ అయిపోయింది. నాకైతే 100% అటెండెన్స్ వచ్చింది.
ప్లాంట్ గిఫ్టా నీకు?
యా.
వర్షిత గురించి అయితే వాళ్ళ టీచర్స్ బాగానే చెప్పారు, పెద్దగా కంప్లైంట్స్ అయితే ఏం లేవని అన్నారు. ఎందుకంటే తన స్కూల్లో ఇచ్చే బిల్డప్ అలా ఉంటుంది మరి. కానీ ఇంట్లో ఎలా ఉంటుందో వాళ్ళకి ఏం తెలుసు, తన నిజస్వరూపం నాకు మాత్రమే తెలుసు. వాళ్ళ టీచర్స్ ఇలా వచ్చి వెళ్ళారో లేదో చూడండి, రిమోట్ పట్టుకొని కూర్చుంది. పడేసిండే తమ్ముడు, తీసేయు.
ఆగు తీస్తా.
అరే తీయు కదా, అట్లనే ఉంటాయా?
ఆగు తీస్తా.
అంతే కదా, మీ మేడం వచ్చిపోయింది కదా, ఇంకేం తీస్తావు ఇప్పుడు? ఇట్లనే చేస్తావు. ఏయ్ తీసేయి, అవన్నీ తీసేయి, తీసేయు. అంతే, ఇప్పుడు జాలిగా కూర్చొని తింటావు ఇక, ఇంకేం ఉండదు కదా.